ఎగ్జాంపుల్ చెప్తా, మీకు అర్థమైపోతుంది. 400 పీపుల్ అని చెప్పి చెప్పాను. మనం ఉన్న ఆయన ఊహ, మనం ఇక క్షణంని మనం ఈరోజు మనం భోజనం చేశాము, ఆరోగ్యంగా ఉన్నాము, మన కళ్ళతోటి చూస్తున్నాము, ఎప్పుడో జరుగుతున్న దాన్ని ఆనందపడాలి అని చెప్పి మనం ఎప్పుడు దానికి చేరుకోలేకపోతాం. సిద్ధాంతంలో మొట్టమొదటిగా రౌండ్ ఆఫ్ అంటే స్టిల్ ప్రతి క్షణం ఆనందంగా ఉండడానికి అందుకు మనము కూడా సరైన అంటే ధ్యానం చేయాలి, మనల్ని మనం తెలుసుకోవాలి, మన స్థితిని తెలుసుకోవాలి. అందుకని ఈ ప్రపంచంలో సాధనలో అన్ని సాధ్యమవుతాయి. రాత్రి పడుకునే ముందు ఒక గంట ధ్యానం చేయాలి. ఇంకా సమయం దొరికితే ఎక్కువ సమయం కూడా లోనికి తీసుకెళ్తుంది. దేవుళ్ళు చేసే పని కూడా అదే, దేవుళ్ళందరూ చేసే పని అదే. మిమ్మల్ని రమింపజేసే విధంగా తయారు చేయటమే దేవుళ్ళు చేసే పని కూడా. అది స్లో ప్రాసెస్ యాక్చువల్గా. సో వీటిలో ఉంటుంది మనకి ఏ పదార్థం కానీ, ఏ భక్తి మార్గం కానీ, అందుకని ఊహలో ఒకటి రోజు కూడా.